మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికి ప్రైజ్ the lord. నేడే హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెషయా గ్రంథము యాభయో అధ్యాయము నాలుగవ వచనము. శిష్యులు విననట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు. ఐదవ వచనంలో ప్రభుయగు యెహోవా నా చెవికి వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు. ప్రతి ఉదయమున వినబుద్ధి పుట్టించుచున్నాడంట దేవుడు. ఆయన మాటలు విన్నప్పుడు తిరుగుబాటు చేయలేదంట. ఆయన మాటలు వినినప్పుడు తిరుగుబాటు చేసేటువంటి జీవితము, తిరుగుబాటు చేసేటువంటి వైఖరి నేను చెయ్యలేదు. ప్రతి ఉదయమున బుద్ధి పుట్టిస్తూ ఉన్నాడంట వినటా వినటానికి. యెషయా భక్తుడి ద్వారాగా మనకు సెలవిస్తున్నటువంటి మాటలు యెషయా గ్రంథము ఐ యాభయో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఆధారం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో మనము కూడా శిష్యులు ఏ విధంగా వింటూ వచ్చినారో అలాగా ప్రతి ఉదయమున దేవుని మాటలు వినుటకు బుద్ధి పుట్టుచున్నది. మనము కూడా దేవుని మాటలు వినుటకు బుద్ధి కలిగినటువంటి వారముగా ఉండాలి. అప్పుడు దేవుని మాటలు వినటం వలన మనము తిరుగుబాటు చేసేటువంటి వారముగా ఉండము. దేవునికి వ్యతిరేకమైనటువంటి వైఖరి కలిగినటువంటి జీవితము ఉండదు. ప్రతి ఉదయమున ప్రతి ఉదయమున దేవుని యొక్క మాటల వినుటకు బుద్ధి కలిగినటువంటి వారముగా ఉండాలి. బుద్ధి కలిగినటి జీవితము జీవించాలి. రోమపత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినుట ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించినటువంటి మాటలు వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి మాటలు వింటే మనకు ఎంతో క్షేమము. అది విశ్వాసంలోనికి నడిపిస్తుంది, నిరీక్షణలోనికి నడిపిస్తుంది, ప్రేమలోనికి నడిపిస్తుంది, సమాధానంలోనికి నడిపిస్తుంది, పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. మన జీవితంలో దేవుని ఆజ్ఞల వైపు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము మనము చూస్తే, చెవిగలవాడు ఆత్మ సంగములతో చెబుచున్నటువంటి మాట వినుగాక. చూడండి, చెవిగలవాడు వినుగాక. ఆత్మ చెబుతున్నటువంటి మాటలు వినాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెబుతున్నటువంటి మాటలు వినాలి. దేవుని చెవులు ఇచ్చింది దేవుని వాక్యము వినటానికి, దేవుని యొక్క విశ్వాసములు వెతకటానికి, దినదినము దినదినము దేవుని మాటలు వినటానికి దేవుడు మనకు చెవులు ఇస్తూ వచ్చాడు, అవయవాలు ఇస్తూ వచ్చినాడు. రోమపత్రిక ఆరవ అధ్యాయంలో మనము దేవుడిచ్చినటువంటి అవయవాలను నీతి సాధనాలకై ఉపయోగించాలి అని మనకు అపొస్తలుడు పౌలు గారు సెలవిస్తూ వచ్చినారు.
ఈ అవయవాలను నీతి సాధనలుగా ఉపయోగించాలంట. దేవుడు ఈ అవయవము చెవినిచ్చింది దేవుని మాటలను వినుటకు, దేవుని యొక్క మాటల పైన విశ్వాసం కలిగి జీవించడానికి. దేవుని యొక్క మాటలు వినటం వలన మన జీవితము ఎలాగా కాపాడుకోవాలో దేవుడు సెలవిస్తూ ఉంటాడు. అందుకని యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఇదే త్రోవ మీరు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను వెళ్ళిన తర్వాత మీ వెనుక నుంచి ఒక స్వరం వినపడుతుంది, ఇదే త్రోవ, దీనిలో మీరు నడువుడి. అలాగే విశ్వాసంలోనికి నడిపిస్తుంది, దేవుని యొక్క మార్గంలోనికి నడిపిస్తుంది, దేవుని యొక్క అడుగు జాడల్లోనికి నడిపిస్తూ ఉంటుంది, దేవుడు ఉద్దేశించినటువంటి మార్గంలోనికి నడిపిస్తుంది. వినాలి, దేవుని స్వరం వినాలి, దేవుని మాట వినాలి. ప్రతి ఉదయమున ప్రతి ఉదయమున దేవుని మాటలు వినగలిగినటువంటి బుద్ధి ఉండాలి ప్రతి ఉదయమున. అందుకని దావీదు భక్తుడు ఏమంటాడు? కీర్తన గ్రంథము ఐదో అధ్యాయము మూడవ వచనంలో, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడను వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఉదయమున తన యొక్క ప్రార్థన కాచి ఉంచుకున్నాడు. ఉదయమున దేవుని సన్నిధిలో చేరి తన యొక్క కంఠస్వరము వినిపింప చేయాలని, దేవునికి వినిపేడేలా చేయాలని ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు దావీదు గారు. ప్రతి ఉదయమున తన కంఠస్వరము దేవునికి వినిపించాలి, దేవుని సన్నిధిలో మోకరించాలి, దేవుని సన్నిధిలో వాక్యం వినాలి, దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదగాలి అని ఉండేటువంటి వారు దావీదు గారు. కాబట్టి మనము ప్రతి ఉదయమున ప్రతి ఉదయం వేకుజామున లేచి మనము దేవుని సన్నిధిలో వాక్యం వినేటువంటి వారముగా ఉండాలి. కంఠస్వరము దేవునికి వినబడేటువంటి జీవితము జీవించేటువంటి వారముగా ఉండాలి. ప్రతి ఉదయమున వినబుద్ధి పుట్టించేటువంటి జీవితము ఇక్కడ చూస్తూ ఉన్నాం. బుద్ధి పుట్టుచున్నదంట. చూడండి, మనకేం బుద్ధి పుట్టుతూ ఉంటది? ఎప్పుడు వాక్యం అయిపోద్దా, ఎప్పుడు ఇంటికి వెళతామా, ఎప్పుడు ఎప్పుడు వినకుండా చెవులు మూసుకుందామా అని అనుకుంటా ఉంటాము. కానీ దేవుని వాక్యము ధర్మశాస్త్రం వినబడకుండా వారు చేసేటువంటి ప్రార్థన అది హేయము, అది వినబడదు. దేవునికి వినబడకుండా దేవుడు చేస్తాడంట. ధర్మశాస్త్రం వినకుండా చెవులు మూసుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవునికి వినబడదు. అలాగ ఉంటాం మనము, వినబుద్ధి అటువంటి కలిగినటువంటి వారముగా ఉండం. చెవులు మూసుకొని ఇష్టానుసారమైనటువంటి ప్రార్థనలు చేస్తూ ఉంటాం. వాక్యం ఏమి చెబుతారో వినము. వాక్యంలో సారాంశం అర్థము కాదు, వాక్యంలో భావం అర్థము కాదు, ఎలా పడితే అలాగ చేసేస్తూ ఉంటాం. ఇది ధర్మశాస్త్రం వినకుండా చేసేటువంటి ప్రార్థన అది దేవుని సన్నిధికి చేరదు, దేవుని దగ్గరికి రాదు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము వాక్యం వినేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. అందుకనే మనము లూకా సువార్త పదో అధ్యాయంలో మనం చూస్తాం, లూకా సువార్త పదో అధ్యాయం పదకొండో అధ్యాయంలో మనం చూస్తాము. అక్కడ ఇద్దరు సహోదరులు సహోదరులు ఉంటారు. మరియమ్మ గారు, మార్త గారు కనబడుతూ ఉంటారు. మరియ గారు దేవుని పాదాల దగ్గర కూర్చొని బోధ వినుచుండెను అని స్పష్టంగా రాయబడుతూ వచ్చింది ముప్పై తొమ్మిదో వచనంలో. మార్తమ్మ గారు వారు ఆమె వ్యర్థమైనటువంటి పనుల్లో పని పాటలు కలిగినటువంటిదిగా ఉన్నది. మార్తా మార్తా, ఇది ఉత్తమమైనటువంటిది కాదు, ఉత్తమమైనటువంటిది దేవుని పాదాల దగ్గర కూర్చొని వాక్యం వినడము, పరలోక రాజ్యానికి వెళ్ళటము, నిరీక్షణ విశ్వాసం కలిగి ఉండటము, దేవుని మాటలు వినడము. కానీ నీవు అనేకమైనటువంటి పనిపాట్లు పడిపోయి వాక్యం వినట్లేదు. నువ్వు వాక్యం వినుకొని ఎంత పని చేసినా సరే అది వ్యర్థమే. మన హెబ్రోను సావాసంలో కూడా ఎంతో ముఖ్య లక్షణము, వాక్యం విన్న తర్వాత ఏ పనైనా స్టార్ట్ చేస్తూ ఉంటారు. వాక్యం వినకుండా ఏ పని కూడా స్టార్ట్ చేయలేరు. వంట కార్యక్రమే కానివ్వండి, ఏ పనైనా సరే ఏ పనైనా సరే వాక్యం విన్న తర్వాత ప్రార్థన పూర్వకంగా ప్రతి పరిచర్య స్టార్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఉదయకాల సమయంలో మరియమ్మ గారు దేవుని పాదాల దగ్గర కూర్చొని బోధ వింటూ ఉన్నది. దేవుని బోధ యొక్క ప్రభుని యేసుక్రీస్తు వారు బోధ చేస్తుంటే బోధ వింటూ ఉన్నది దేవుని పాదాల దగ్గర కూర్చొని. మనం ఎక్కడ కూర్చుంటామండి? ఈ లోకంలో కూర్చొని ఈ లోక వార్తలు వినేటువంటి వారముగా ఉంటాం. ఈ లోకంలో అనేకమైనటువంటి భయంకరమైనటువంటి వార్తలు వినేటువంటి వారముగా ఉంటాం. ముసలమ్మ ముచ్చట్లు వినేటువంటి వారముగా ఉంటాం. వ్యర్థమైనటువంటి మాటలు వినేటువంటి వారముగా ఉంటాం. కానీ అది మన యొక్క జీవితానికి ప్రయోజనము లేదు. మన జీవితానికి అది నష్టమే. మన జీవితానికి అది శాపముగా మారుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకోవాలి. సామెతల గ్రంథములో పంతొమ్మిదో అధ్యాయంలో ముందు నువ్వు జ్ఞానివి అని అనుకోవటానికి ముందు ఉపదేశముని వినాలి అని అంట. ఉపదేశం విన్నవాడు జ్ఞానవంతుడు, తర్వాత మాట్లాడతాడు. చాలామంది దే వినకుండా జ్ఞానుగా మాట్లాడుతూ ఉంటారండి. ఇది దేవునికి వాక్యానికి విరోధమైనటువంటిది. ముందు ఉపదేశం వినాలి, అప్పుడు అది చాలా మంచిది. చెవిగలవాడు ఆత్మ చెబుచున్నటువంటి మాట వినుగాక. తర్వాత ఇరవై తొమ్మిదో అధ్యాయంలో కూడా మనము చూస్తే, ఆతురపడి మాట్లాడేవాడిని చూచితివా, వాడికంటే మూర్ఖుడు మంచివాడు, వాడికంటే మూర్ఖుడు అని సెలవిస్తున్నటువంటి మాటలు. ఆతురపడి మాట్లాడకూడదు. ఏమి మాట్లాడుతూ ఉన్నాడో, ఏమి చెబుతూ ఉన్నాడో మనము నిదానించి మాట్లాడేటువంటి వారముగా, వినేటువంటి వారముగా ఉండాలి. వినటానికి వేగిరపడాలి, మాట్లాడటకు నిదానించి చూడాలి. మన జీవితంలో వినటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత మనము ఉపదేశాన్ని బట్టి మాట్లాడేటువంటి అవకాశము దేవుడు ఇస్తాడు.
ఆ పరిశుద్ధాత్మ అప్పుడు ఏమి మాట్లాడాలో అది నీకు తెలియజేస్తాడు, ఏమి ఉచ్చరించాలో నీకు తెలియజేస్తాడు, ఎలాగ నడవాలో దేవుడు తెలియజేస్తాడు. వినకుండా అసలుకి ఏమీ వినకుండా ఎలాగ సాధ్యమవుతుంది? అది సాధ్యం అవదు కదా. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయంలో సమూయేలును పిలుస్తూ ఉంటాడు దేవుడు. సమూయేలు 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 అంటే ఏమిటో అర్థం కాలేదు. తర్వాత ఏలీ దగ్గరికి వెళ్ళి మీరు పిలుచుచున్నారా అని అడుగుతూ వస్తే నేను పిలవలేదు, ఈసారి పిలిచినప్పుడు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అని. ఎంతగానో మంచి మాట కదండి. దేవుని స్వరం వినేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క మాటలు వినటానికి మనము ఆసక్తిగా ఉండాలి. అప్పుడు దేవుని ఆజ్ఞ మనకు బయలుపరుస్తాడు, దేవుని త్రోవ మనకు బయలుపరుస్తాడు, దేవుని యొక్క విశ్వాసము మనలోనికి నిలువెల్లా ప్రవహ ప్రవహించేటువంటిదిగా ఉంటుంది. దేవుని వాక్యము మీద ఆధారపడేటువంటి వారముగా ఉండాలి. ఆయన వాక్యము మనము ఎవరి ద్వారాగా అయితే వాక్యం వింటూ ఉన్నామో మనం వినటానికి ప్రయత్నం చేయాలి. వినటానికి వినకుండా మాట్లాడితే అది అజ్ఞానము కలిగినటువంటి జీవితముగా ఉంటుంది, అజ్ఞానం కలిగినటువంటి జీవితముగా. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో మనము కూడా అనేకమైనటువంటి పాఠాలు నేర్చుకోవాలి. వినటానికి బుద్ధి పుట్టించు ప్రభువా. ఆ వినటం వలన మనము దేవుని యొక్క ఆజ్ఞకు తిరుగుబాటు చేసేటువంటి వారముగా ఉండము. నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, ఆయన నాకు వినుటకు బుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదంట. దేవుని వాక్యము మన దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని యొక్క స్వరము మన దగ్గరకు వచ్చినప్పుడు మనము వినగలిగినటువంటి చెవులు, మనము గ్రహించగలిగినటువంటి మనసు మనము దేవుని వైపు త్రిప్పేటువంటి వారముగా ఉండాలి. అప్పుడు తిరుగుబాటు అనేది మన జీవితాల్లో ఉండదు. ఎప్పుడైతే వాక్యం వినకుండా ఉంటామో, వాక్యానికి దూరముగా ఉంటామో, వాక్యానుసారంగా జీవించకుండా ఇది ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటామో అప్పుడు తిరుగుబాటు వస్తుందండి. ప్రతి దాని విషయంలో తిరుగుబాటు వస్తుంది. భర్త దగ్గరే కానివ్వండి, భార్య దగ్గరే కానివ్వండి, కుటుంబంలో కానీ, దైవజనుడి దగ్గర కానివ్వండి, సంఘంలో అనేకమైనటువంటి తిరుగుబాటులు వస్తాయి. వాక్యం వింటే జీవితం మారుస్తుంది. వాక్యము వాక్యానుసారంగా ప్రవర్తించేటువంటి జీవితము వినటం వలన అలాగా క్షేమం కలిగినటువంటి మార్గంలోనికి నడిపిస్తుంది. ఇలాగే వినకపోతే చాలా నష్టం, చాలా కష్టాలు, శ్రమలు కొని తెచ్చుకునేటువంటి వారుగా ఉంటాం. కాబట్టి ఇక్కడ వినబుద్ధి కలిగినటువంటి మనస్సు మన దగ్గర ఉండాలి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేను వచనంలో వారి చెవులు మందముగా ఉన్నాయంట. వినుటకు వారి చెవులు మందముగా అవుతూ వచ్చినాయంట. వారు వినుమట్టుకు విందురే గాని గ్రహింపనే గ్రహింపరంట. ఇలాంటి జాబితా కూడా ఉంటుందండి, ఇలాంటి జాబితా కూడా ఉంటుంది. వారి చెవులు మందముగా ఉంటాయి, విన్నుమట్టుకు విందురు కానీ గ్రహించనే గ్రహించరంట. ఏమి సుఖమండి వీరి వలన ప్రయోజనం ఏమిటి? దేవునికి ప్రయోజనం ఉండదు.
వారు విన్న మట్టుకే ఉందరు కానీ గ్రహింపనే గ్రహింపరు. వాక్యం వింటారు, చాలామంది వాక్యం వింటారు, దేవుని సన్నిధికి వస్తారు, కానీ గ్రహించనే గ్రహించరు. ఆ వాక్యంలో సారాంశం ఏమిటి, ఆ వాక్యంలో అర్థం ఏమిటి, ఆ వాక్యం ఏమని చెబుతుంది, ఆ వాక్యం ఏమని నడవమని చెబుతుంది, ఆ వాక్యం ఎలాగ జీవించమని చెబుతుంది, గ్రహించనే గ్రహించరు. వారి చెవులు మందముగా ఉన్నటువంటివిగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఉదయకాల సమయంలో మన చెవులు మందముగా ఉండకుండా గ్రహించేటువంటి వారముగా, విశ్వాసంలో కలిగినటువంటి వారముగా, దేవునికి ఉపదేశం వినేటువంటి వారముగా, దేవుని మాటలు వినేటువంటి వారముగా, తద్వారాగా మన జీవితము దేవుని స్వరము విని ఆయన నడిపించేటువంటి మార్గములో వెళ్ళేటువంటి వారముగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటలు వినటం వలన మనకెంతో నెమ్మది, ఎంతో శాంతి, సమాధానము, ఆనందము. అది ఉత్తమమైనటువంటిది, అది పరలోక రాజ్యానికి నడిపించేటువంటిది. దేవుని స్వరము వినుట ఎంతో మంచిది, అది ప్రభావము కలిగినటువంటిది, శక్తి కలిగినటువంటిది. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం ఇచ్చినటువంటి ప్రతి వారి జీవితాలలో దేవుని మాటలు వినటానికి బుద్ధి వారికి కలుగులాగన, బుద్ధితో వారు ప్రవర్తించులాగన, తిరుగుబాటు లేకుండా అలాగా దేవుడు వారి హృదయాలతో దేవుడు మాట్లాడునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినారు ప్రభా. అలాగే ప్రభా వినుటకు బుద్ధి పుట్టిస్తూ వచ్చినారు ప్రతి ఉదయమున ప్రభా. ఆ వినటం వలన ప్రభా తిరుగుబాటు చేయలేదని స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. అవును తండ్రి, మీ వాక్యం వినటం వలన, మీ ఉపదేశం వినడం వలన, మీ స్వరం వినటం వలన, మీ విశ్వాసం ఎదగటం వలన ప్రభా తిరుగుబాటు అనే స్వభావం మాలో ఉండదు. ఎప్పుడైతే వాక్యం వినకుండా ఇష్టానుసారమైనటువంటి మాటలు వింటూ ఉంటామో అప్పుడు తిరుగుబాటు చేస్తాం, ఆజ్ఞకు తిరుగుబాటు చేస్తాం, చెవులు మందగిలిపోతాయి, క్రొవ్వున్నటువంటి జీవితంతో ఉంటా ఉన్నటువంటి వారముగా ఉంటాం. తద్వారాగా ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైనటువంటి లోకం మాటలు ఇవి విని ప్రభు మా జీవితాల్లో నష్టము కొని తెచ్చుకునేటువంటి వారముగా ఉంటాం. ఇలాంటి జీవితము కాకుండా మేము కూడా ప్రతి ఉదయమునే ప్రభు మీ స్వరం వినటానికి, మీ మాటలు వినటానికి మాకు బుద్ధి పుట్టిస్తురామని ఆ వినగలిగినటువంటి మాటలు మా హృదయంలో భద్రం చేసుకుని వాక్యానుసారంగా జీవించేటువంటి జీవితము మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.